Greetings to you in the name of our Lord Jesus Christ. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. I would like to share mytestimony for a few minutes. కొద్ది నిమిషాలు నా సాక్ష్యం చెప్పమని నాకు మీ అందరికీ తెలుసు నా సాక్ష్యము. అయితే పాస్టర్ గారు చెప్పమన్న కారణం చేత చెప్తున్నాను. యాక్చువల్గా మాది ఒక రైల్వే డిపార్ట్మెంట్ ఫ్యామిలీ మాది. మా తాతగారు ఇప్పుడు మన ఫార్టీ ఇయర్స్, అంతకుముందు ఆయన ఒక ట్వంటీ ఇయర్స్, ఒక సిక్స్టీ ఇయర్స్ బ్యాక్ ఆయన రైల్వే డిపార్ట్మెంట్లో మొకర్దం అంటారు ఆయన్ని. అంటే కొంతమందితో వర్క్ చేయించే లీడర్ లాంటి వ్యక్తి. ఆయన్ని పిలిచి రైల్వే డిపార్ట్మెంట్ ఆ రోజుల్లో రజాకార్ల టైంలో, అంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న టైంలో ఆయన్ని పిలిచి రైల్వే జాబ్ ఇచ్చారంట. ఆయన రైల్వే జాబులో ఆయన మొకర్దంగా వర్క్ చేశారు. తర్వాత మా నాన్నగారు వాళ్ళు నలుగురు కుమారులు మా తాతయ్య గారికి, అందులో నేను పెద్ద కుమారుని కుమార్తెను. ఆ నలుగురు మా నాన్నగారు, ముగ్గురు చిన్నాన్నలు కూడా రైల్వే డిపార్ట్మెంట్లోనే జాబు మా తాతయ్య వల్ల మొత్తానికి ఆ టైంలో వాళ్ళు తీ పొందుకున్నారు. రైల్వే డిపార్ట్మెంట్లో మా నాన్నగారు ఉద్యోగం చేస్తున్న టైంలో చాలా కాలం నేను పుట్టలేదంట. మా అమ్మ చాలా మొక్కుబడి మొక్కుబడి చేసుకున్న తర్వాత అన్యులుగా ఉండగానే వారికి నేను జన్మించాను. మా నాన్నగారి పేరు రామస్వామి. ఆ విధంగా పుట్టిన తర్వాత పెద్దగా నాకు లోకం అంటే తెలీదు. పెద్ద జాయింట్ ఫ్యామిలీ మాది. చిన్నాన్నలు, పిన్నులు, తాతయ్య, నానమ్మ గారాబాలతో పెద్ద పని కూడా చేసేదాన్ని కాదు. ఆ టైంలో నేను పక్కనే రైల్వే స్టేషన్ మా పక్కనే ఉంటుంది. ఇప్పుడు మనం మందిరం ఇలా ఉంది, రైల్వే స్టేషన్ మన వేల రోడ్డు మీద ఇలా ఉంటుంది, రైల్వే స్టేషన్ అలా ఉండేది. పక్కనే గాంధీ పార్క్ ఉండేది, పక్కనే సినిమా హాల్ ఉండేది. మా తాతయ్య వాళ్ళందరూ డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత సెకండ్ షో సినిమాకి తీసుకెళ్ళేవారు నన్ను ఎక్కువగా, వాళ్ళతో పాటు వెళ్ళేదాన్ని. పక్కనే cinema hall, Srinivasa cinema hall అని పక్కనే ఉండేది. అప్పుడప్పుడు అలాగే వాళ్ళతో వెళ్ళేదాన్ని. అది తెలుసు. నేను దేవునికి వ్యతిరేకంగా ఏం చేశాను, నాకు ప్రభు నమ్మకం ముందు అంటే అది ఒకటి తీసుకెళ్ళేవాళ్ళు, ఓకే చూసాను. అయితే నేను సెవెంత్ క్లాస్ చదువుతున్న టైంలో మేబీ ట్వెల్వ్ ఇయర్స్ ఉండొచ్చు నాకు, ఉన్నాయి. అప్పుడు పక్కనే గాంధీ పార్క్లో ఒక సువార్త కూడిక ఏర్పాటు చేశారు. ఆ సువార్త కూడికి మామూలుగా పిల్లలందరూ వెళ్తున్నారని అక్కడ లైటింగ్, చాలా లైటింగ్ పెట్టారని వెళ్ళాను, పక్కనే ఉంది కాబట్టి. వెళ్ళినప్పుడు అక్కడ లాజర్ గురించి, ధనవంతుని గురించి వాక్య పరిచయం చేశారు ఆ సేవకులు. ప్రభు నమ్మకపోతే నరకం ఉంది, నమ్మితే పరలోక రాజ్యం ఉంది అని ఆయన చెప్పినప్పుడు నేను ప్రభును నా హృదయంలో సొంత రక్షకునిగా అంగీకరించాను. నరకంలోకి వెళ్ళకూడదనే ఉద్దేశం.
ఆ చిన్నతనంలో ప్రభుని అంగీకరించాను. బాప్తిసం తీసుకోవడానికి కూడా ఓకే అయినప్పుడు మా ఫ్రూ మా పాప ఎక్కడికి వెళ్ళిందని మా అమ్మ ఎంక్వైరీ చేస్తా వస్తే పలానా వాళ్ళతో వెళ్తుంది అని అవన్నీ తీయించారు ఆ పాస్టర్ గారు, నువ్వు బాప్తిసం తీసుకోవాలంటే ఇవన్నీ తీయమని. అప్పుడు మా మమ్మీ వచ్చి, ఏంటి ఇవన్నీ తీసావు, మీ నాన్నగారు ఒప్పుకోరు, పద పద అని నన్ను తీసుకెళ్ళేది. అది నేను సెవెంత్ క్లాస్ చదువుతున్న ట్వెల్వ్ ఇయర్స్లో. తర్వాత నైంటీ సిక్స్లో నేను బాప్తిసం తీసుకున్నాను. నైంటీ సెవెన్లో మరణాత విశ్వాస సమాజం బైబిల్ ట్రైనింగ్ చేయడానికి ప్రభు సహాయం చేశాడు. ఆ వాక్యం ద్వారా, లాజర్ అనే వాక్యం ద్వారా కట్టబడి నేను ప్రభువుని అంగీకరించాను. తర్వాత ప్రభువును నైంటీ సెవెన్లో నేను రైల్వే జాబ్ చేసే అవకాశం వచ్చింది. ఎందుకంటే మా నాన్నగారు ఆ ట్రైన్ యాక్సిడెంట్లో ఎక్స్పైర్ అవ్వడం వల్ల.
దగ్గర పెట్టండి, అర్థమవుతుంది.
మాకు చర్చిలో ఒక అంకుల్ ఉండేవారు, సూర్యరావు సార్ అని. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తే మీ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటావు, ఒకవేళ పరిచర్య చెయ్యాలి అనుకుంటే చర్చ్ పాస్టర్కి కూడా నువ్వు సపోర్ట్గా ఉండొచ్చు అని చెప్పినప్పుడు ప్రభు నన్ను దర్శించిన కారణం చేత యెషయా గ్రంథం యాభై ఫార్టీ వన్ నైన్ టెన్ వర్డ్స్ల ద్వారా ప్రభు నన్ను నాతో మాట్లాడాడు. అందుకే నేను మినిస్టర్ ప్రభు పరిచర్య కొరకు సమర్పించుకొని నేను బైబిల్ ట్రైనింగ్ చేయడం జరిగింది. Ninety seven to ninety nine batch మాది మన విశ్వాస సమాజంలో. తర్వాత టూ థౌజండ్ వన్లో దైవ సేవకుల ద్వారా మా మ్యారేజ్ సెట్ చేశారు. అప్పటికి మా నాన్నగారు లేరు. అయితే మా చిన్నాన్నలు, పిన్నులు, తాతయ్య, మెయిన్గా మా తాతయ్య ఉండి పాస్టర్ గారితో మ్యారేజ్ అరేంజ్ చేశారు. ఈ విధంగా ప్రభు పరిచయంలో ఉన్నాము. అది ప్రభుని తెలుసుకోకముందు నేను నాకు తెలిసి పెద్ద పెద్ద పాపాలు అయితే ఏం చేయలేదు. చిన్నతనంలోనే ప్రభుని తెలుసుకున్నాను. తర్వాత నా యవ్వన ప్రాయాన్ని ప్రభువుకు సమర్పించి నేను బైబిల్ ట్రైనింగ్ చేశాను. తర్వాత మా చర్చ్ పాస్టర్స్తో, మా పాస్టర్ గారితో మినిస్ట్రీలో ఉండడానికి సండే స్కూల్ మినిస్ట్రీ ఎక్కువగా లీడ్ చేశాను. మొన్న తెలంగాణ నుండి ఒక పాస్టర్ గారు ఫోన్ చేసి, చెల్లె పద్మ ఎట్లున్నావురా, సండే స్కూల్ పద్మని నా ఫోన్లో సేవ్ చేసుకున్నాను, ఎక్కడ ఫోన్ నెంబర్ తీసుకున్నా అంట మాట్లాడి. ఆ సండే స్కూల్ పరిచయంలో ఎక్కువగా ఉండడానికి ప్రభు సహాయం చేశాడు. తర్వాత వివాహం పాస్టర్ గారు, ఇంకొక పాస్టర్ గారి వల్ల సెట్ చేశారు వివాహాన్ని.
విధంగా ఇక్కడ పరిచయంలో ఉన్నాము. ఈ ట్వంటీ ఇయర్స్లో, ట్వంటీ మేబీ ట్వంటీ టూ ఇయర్స్లో నా యంగ్ టైంని, నా యొక్క సొమ్మును, నా సామర్థ్యాన్ని, నా సమయాన్ని కూడా నేను ప్రభు కొరకే ఖర్చు చేశాను అని అయితే నేను సంతోషంగా చెప్పగలను. ఒకవేళ నా యాత్ర ముగిస్తే, ప్రభు నన్ను క్వశ్చన్ చేస్తే, what have you done for me అని ప్రభు నన్ను అడిగితే నేను ఆన్సర్ చెప్తాను. I will answer, Lord my father, I have done your will in my life. ప్రభు నా జీవితంలో నీ చిత్తమే చేశాను అని నేను ప్రభు సన్నిధిలో చెప్తాను అనేది నాకు నిరీక్షణ ఉంది ఒకవేళ యాత్ర ముగిస్తే. ఎందుకంటే నా బాల్యంలో నేను ప్రభు తెలుసుకున్నాను, నా యవ్వనాన్ని ప్రభుకు సమర్పించాను. మ్యారేజ్ విషయంలో, జాబ్ విషయంలో ఏది నా సొంతాన్ని చేయలేదు. ప్రతిదీ నేను ప్రభుతోనే నడిచాను, ఇప్పటికి కూడా నడుస్తున్నాను. రాత్రి ఒక కల వచ్చింది, ఒక పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్న ఏరియాలో ఒక చర్చ్ కన్స్ట్రక్షన్ చేసినట్టు ప్రభు దర్శనం ఇచ్చాడు. పొద్దున్నే పాస్టర్ గారితో మార్నింగ్ చెప్తున్నాను, ఈ చర్చి కట్టడానికే చాలా తలమునకలు అయిపోయాము. ఒక పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్న ఏరియాలో చర్చ్ కన్స్ట్రక్షన్ జరుగు జరిగినట్టు ప్రభు చూపించాడు. అందులో అంకుల్ గారిని చూశాను నేను కల్లో. సరే, ఇంకా ప్రభు ఆయుష్ ఇస్తే, ఇంకా దేవుడు తను కృప చూపితే ఇంకా ప్లేన్ ఏరియాలో కూడా పరిచయం చేయాలనేది నా విజన్. ఎందుకంటే ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వదిలేసుకొని ఒక ప్లేన్ ఏరియా, మెయిన్ సిటీని, హైదరాబాద్, మాది మహబూబాద్ అంటే ఇప్పుడు అది డిస్టిక్, ఆ రోజుల్లోనే అది చాలా ప్లేన్ ఏరియా లాంటిది. ఆ ఏరియాలో నుండి ఈ మారుమూల గ్రామాల్లో ఉండడం అనేది నిజంగా నాకు చాలా డిఫికల్ట్ అనిపిస్తుంది, డిఫికల్ట్. అయితే నా స్వాభిప్రాయం కంటే ఎక్కువగా, నా చిత్తం కంటే ఎక్కువగా ప్రభు చిత్తం చెయ్యాలనేది ఉద్దేశం. అందుకే ఆ ఏరియాలో ఉండి పరిచయం చేయడానికి ప్రభు సహాయం చేశాడు. ఇంకా ఎక్కడికైనా అప్పుడప్పుడు అనుకుంటున్నాను, మిషనరీస్ మంచి ఫెసిలిటీస్ వదులుకొని మారుమూల గ్రామంలో సేవ చేశారు. అందుకే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మిషనరీస్ గురించి ఎక్కువ ప్లేన్ ఏరియాలో నుండి I mean మంచి సౌకర్యం. ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఇప్పుడు జాబ్ కోసం అయితే అమౌంట్ కోసం అయితే అక్కడికి వెళ్తున్నారు, కానీ అక్కడ నుండి ఇక్కడికి వచ్చి సేవ చేశారు అంటే వాళ్ళు సాక్రిఫైస్ మైండ్తోనే మిషనరీస్ చేశారు. నేను వాళ్ళని ప్రభువు ఆ విధంగా నన్ను నడిపించాడు అనుకోండి, ఆ విధంగా ఓకే మనము మన సౌకర్యాన్ని వదిలి ప్రభు కొరకు జీవిస్తే జీవించాలి అని ప్రభు ఆత్మతో నన్ను నడిపించాడు. అలా నడవాలని నేను ప్రభుతో కమిట్ అయ్యాను. ప్రభు ఇప్పటి వరకు నడిపించాడు. నేను ఇప్పుడు ఏదైనా చెప్పాలి మీకు అంటే ఒక మినిస్ట్రీ ప్రభు పరిచయంలోనే ఇప్పుడు యవ్వన పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు, మేము సేవ చేస్తాం, ఈ సేవ చాలా గొప్పది, పాస్టర్స్ మినిస్ట్రీలోకి అందరు రండి అని అయితే నేను చెప్పను. కానీ దేవుడు మిమ్మల్ని ఏ పరిచర్యకు ఏ సర్వీస్ చేయమని దేవుడు పిలిస్తే ఆ సర్వీస్లో సమర్థవంతంగా మీ సా మీ సమయాన్ని, మీ సొమ్మును, మీ సామర్థ్యాన్ని ప్రభు కొరకు ఆ సర్వీస్ చేయండి. ఇప్పుడు క్లాస్గా చేసిన మాస్గా చేసిన దేవుడు పిలిచిన పిలుపును తీసుకొని సమర్థవంతంగా సర్వీస్ చేస్తే మంచిదని నా ఉద్దేశం. అందరూ సేవకులుగా మా వలే ఉండాలని కాదు. అయితే మేము చేసేది ఫిజికల్ సర్వీస్ అవ్వచ్చు, ఎటర్నల్ లైఫ్ కొరకు ప్రిపేర్ చేసేది కూడా అవ్వచ్చు ఈ సర్వీసు, ఈ లోకపరంగా పరలోకపరంగా. అయితే అన్ని సర్వీసులు కూడా గొప్ప, ఎప్పటి ఏ సర్వీస్ని కూడా తక్కువ చేసి మాట్లాడేది కాదు, కానీ అన్ని సర్వీసులు కూడా గొప్పవే. మిమ్మల్ని దేవుడు ఏ పని కొరకైతే ఏర్పాటు చేశాడో దాన్ని గుర్తించి ప్రభు కొరకు జీవించడం అనేది మంచి విషయం. Okay, thank you.